సుప్రసిద్ధమైన కూచిపూడి నాట్యానికి పుట్టినిల్లైన కృష్ణా జిల్లా కూచిపూడి గ్రామంలో పుట్టిన వసుమర్తి సీతారామయ్య పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో Visakhapatnam వచ్చి అప్పటి నుంచి తన తుది శ్వాస వరకు విశాఖవాసులకు సుప్రసిద్ధ కూచిపూడి నాట్యాన్ని శిక్షణ ఇస్తూ అనేక మంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేశారు. వారి వారసుడు డాక్టర్ వసుమర్తి వెంకటరమణ సింహాచలంలోని సింహపురి కాలనీలో నాట్యకళను అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇస్తూ ప్రచారం చేస్తున్నారు. వీరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఉగాది పురస్కారం కూడా లభించింది. అనేక సన్మానాలు, అవార్డులు పొందిన వీరు వీరి పెద్ద కుమారుడైన వెంకట సంతోష్తో సహా స్కూల్ని ఏర్పాటు చేయటమైనది. ఈ Abhinayam school for dance and music అనే సంస్థను స్థాపించి మూడవ సంవత్సరం కావటంతో వార్షికోత్సవం సందర్భంగా సింహాచలంలోని ప్రైవేటు కే కన్వెన్షన్ హాలులో విద్యార్థిని విద్యార్థుల చేత నృత్య ప్రదర్శనలు ఇప్పించటం జరిగింది.
simhachalam దేవస్థానం కార్యనిర్వహణాధికారిని ముఖ్య అతిథిగా ఇచ్చేవలసిందిగా కోరడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోవడం వల్ల ఆయన తరఫున నన్ను ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ఆయన చెప్పడంతో నేను ఈ కార్యక్రమానికి రావాల్సి వచ్చింది. ఇటువంటి కార్యక్రమానికి రావడం, ఆయన తరఫున రావడం నిజంగా నా యొక్క చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం పాశ్చాత్య పోకడలకు బాగా అలవాటు పడిపోయినటువంటి ఈ సమాజంలో ఈరోజు మన భారతీయ ప్రాచీన కళలకి ప్రాచుర్యం చెందాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంతమంది చిన్నారులు ఆసక్తిగా ఈ ప్రాచీన కళల మన kuchipudi, భరతనాట్యం నేర్చుకునే విధంగా ఇంతమందిని ఇక్కడ చూస్తున్నప్పటికీ మనసు చాలా ఉత్సాహం కలిగింది. నా యొక్క కొన్ని పనులను కూడా పోస్ట్పోన్ చేసుకుని నేను ఇక్కడ ఉండిపోయాను. ఈ ఆనందాన్ని కనువిత్తర అనుభవించాను.
సభాయ నమః. ఈరోజు simhachalam నందు గల Abhinayam school for dance and music అనే స్కూల్ నందు మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంస్థ పెట్టి మూడు సంవత్సరాలు అయింది. ఈ సంస్థలో శాస్త్రీయ kuchipudi నాట్యమే కాకుండా శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ వైల వైలన్, వీణ మొదలగు శాస్త్రీయమైనవి, పాశ్చాత్య నృత్యము, జానపద నృత్యము మరియు కీబోర్డు, గిటారు అండ్ డ్రమ్స్. అంటే పిల్లలు కాలవ్యవధిగా అక్కడ ఇక్కడ పలు చోట్ల తిరగడానికి తిరిగి అంటే ఒక విద్య నేర్చుకోవాలంటే ఒక్కొక్క దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. కానీ అందరికీ అందుబాటులోనే కాకుండా అందరికీ చేరువగా ఉండేటట్లుగా మా సంస్థలోని అంటే అభినయం classical dance ముందు అనుకున్నాము. అయినప్పటికీ చాలామంది ఈ కీబోర్డు పాశ్చాత్యం మీద కూడా కొద్దిగా మోజు చూపించడం వల్ల, ఇంట్రెస్ట్ చూపించడం వలన ఇప్పుడు ఏంటంటే శాస్త్రీయ నృత్యం నేర్చుకుంటూ శాస్త్రీయ నేర్చుకున్న కొంతమంది వాళ్ళ అన్నదమ్ములు, కొంతమంది అక్క చెల్లెళ్ళు ఈ పాశ్చాత్యం గిటారు కీబోర్డు ఉన్నాయా అని అడుగుతున్నారు. బట్ ఏమంటే వాళ్ళని వేరే దాంట్లో పంపించడానికి అవకాశం లేకుండా నెక్స్ట్ ఆ కీబోర్డు మాస్టర్ గారికి కానీ ఆ అదర్ మాస్టర్స్కి వాళ్ళకి జీవనోపాధి కల్పించినట్టు ఉంటుందని మా సంస్థ మొట్టమొదటి శాస్త్రీయమే అనుకున్నాం. కానీ వీళ్ళందరూ అడగడం వలన మా దాంట్లోని ఈ పాశ్చాత్య సంగీతాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
ఈరోజు Abhinayam school for dance and music Simhachalam branch మూడో వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. మా స్కూల్లో కేవలం శాస్త్రీయ నాట్యమే కాకుండా శాస్త్రీయ సంగీతము, వీణ, వైలెను, కీబోర్డు, గిటారు మరియు డ్రమ్స్ క్లాసెస్ కూడా నిర్వహిస్తాము. ఈ కార్యక్రమం మా స్కూల్ గురించి చెప్పాలంటే ఇప్పుడు ఒక పేరెంట్స్ డాన్స్ నేర్పించాలి, సంగీతం నేర్పించాలంటే రెండు వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళి నేర్పించాల్సి వస్తుంది. కాల వ్యవధి, పిల్లలు ఈ రోజుల్లో చదువులు అన్ని ఇవన్నీ ఉంటుండగా మా స్కూల్లో జాయిన్ అయితే క్లాసికల్ డాన్స్తో పాటు సంగీతము మేమే నేర్పిస్తాము. మాకు వెల్ వెల్ ట్రైన్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము శాస్త్రీయ సంగీతము, ఈ ఇందాక పేర్కొన్న ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మేము మా స్కూల్లో నేర్పిస్తాము.
శాస్త్రీయ దీంట్లో kuchipudi
లేదండి, kuchipudi మాత్రం. మేము వంశపారంపర్యంగా kuchipudi భాగవతులము. మా తాతగారు Visakhapatnam మొట్టమొదటి కూచు kuchipudi dans మాస్టరు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విశాఖకు వచ్చారు శ్రీ పసుమర్తి సీతారామయ్య గారు. వారి త- వారి తర్వాత మా నాన్నగారు, ప- మా గురువు గారు, మా నాన్నగారు శ్రీ పసుమర్తి డాక్టర్ పసుమర్తి వెంకటరమణ గారు, ఎంఏ పిహెచ్డి ఇన్ డాన్స్. ఆ- ఆ తర్వాత మూడో వారసు వారసుడిగా నా పేరు మణికుమార్ అండి. నేను మా స్కూల్ని రన్ చేస్తున్నాను.